హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను మిల్ మేకర్ పకోడీ చేస్తున్నాను. దీనికైతే ఒక కప్పుతో మిల్ మేకర్ తీసుకున్నానండి, సోయాబీన్. ఇదిగోండి, చిన్న సైజు తీసుకోండి, పకోడీకి బాగుంటాయి. చూడండి, ఈ సైజు అయితే తీసుకోండి. ఇవైతే నేను ఒక బౌల్లో వేసుకొని ఇందులో అయితే వేడి వాటర్ వేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ వేడి వాటర్లో వేసి ఉంచుకోవాలి. ఇలా ఉంచుకోవడం వల్ల ఇవి మామూలు మన పకోడీకి మంచిగా ఇది అవుతాయండి, ఇవి స్మూత్గా అవుతాయి. ఇదిగోండి, ఒక 10 మినిట్స్ ఇలా ఉంచిన తర్వాత తీసేయాలండి. మొత్తం వాటర్ మొత్తం పిండేసుకొని ఒక 10 మినిట్స్ తర్వాత చూపిస్తానండి. చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత మనం చూస్తే ఈ మిల్ మేకర్స్ అయితే చూడండి స్మూత్గా రెడీ అయిపోయి. చూడండి, చూసారా? ఈ విధంగా ఉడకాలండి ఇందులో వాటర్లో ఇలా స్మూత్గా. మరీ ఎక్కువసేపు ఉంచుకోకండి, ఒక 10 మినిట్స్ తర్వాత 10 మినిట్స్ వరకు ఉంచితే సరిపోద్దండి. ఇదిగోండి, ఈ విధంగా వేడి నీటి నుంచి తీసి మొత్తం పిండేయాలండి, వాటర్ మొత్తం లేకుండా. ఈ విధంగా ఈ మొత్తం కూడా ఇదే విధంగా పిండేసి వేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం వాటర్ మొత్తం తీసేసుకొని ఈ విధంగా చేసుకోవాలండి. కానీ 10 మినిట్స్ కంటే ఎక్కువ ఉంచేసుకోకండి, లేకపోతే పీస్ పీస్ అయిపోద్దండి. ఈ విధంగా ఉంచుకోవాలి మనం. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడైతే ఇందులో పసుపు కారం అన్నీ వేసుకుందాం అండి. కొద్దిగా పసుపు అండి, కొద్దిగా పసుపు వేసుకోండి, కొద్దిగా కారం అండి. చూడండి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి కారం. ఇందులోని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి అండి. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి, 2 టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోండి. జొన్న పిండి అండి ఒక 2 టేబుల్ స్పూను. ఇందులోనే కొద్దిగా గరం మసాలా ఇదిగోండి కొద్దిగా వేసుకోండి. ఇందులోని కొంచెం జీలకర్ర పొడిని, కొద్దిగా జీలకర్ర పొడి వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడిని, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడిని, ధనియాల పౌడర్ వేసుకోండి.
ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకోండి. ఇందులో మనకి కలర్ కోసం కొద్దిగా ఫుడ్ కలర్ అండి. చూడండి, ఇంతే అండి. మనకు కలర్ఫుల్గా కనిపించడం కోసం అండి. ఇది ఇంట్లో చేసుకుంటే ఇది స్కిప్ చేయండి. ఇప్పుడైతే కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని కలిపేసుకుందాం. అంతే అండి. ఇప్పుడైతే మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకుందాం అండి. ఈ విధంగా వాటర్ కూడా అవసరం లేదండి, ఎందుకంటే ఇందులో మన మిల్ మేకర్స్లో వాటర్ ఉంటుందండి ఆల్రెడీ, మనం పిండేసుకున్నా సరే. ఇదిగోండి, ఈ విధంగా దీనికి వాటర్ వేయవలసిన అవసరం కూడా లేదండి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం మనం వేసిన మసాలాలన్నీ కూడా దీనికి పట్టేటట్టు కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నొక్కుకుంటూ కలిపేసుకోండి. అలాగైతే లోపల వరకు వెళ్తుందండి మసాలా. చూడండి, ఈ విధంగా మొత్తం మంచిగా కలిపేసుకొని మనం అయితే పకోడీ వేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. ఈ విధంగా వీటికి పట్టించాలి. పట్టించేసాక ఇది పక్కన పెట్టేసుకొని ఆయిల్ కూడా నేను వేడి చేసి ఉంచేసుకున్నానండి ముందుగానే. ఇప్పుడైతే ఇవి వేసుకుందామండి పకోడీలాగా. బాగా వేడి అవ్వకూడదండి, ఫుల్ వేడిలో ఉంటే సిమ్లో పెట్టేసుకొని వేసుకోవాలండి. ఇది బాగా వేడిగా ఉంటే మాడిపోతాయండి. అందుకోసం సిమ్లో పూర్తి సిమ్లో ఉంచేసుకొని ఇవైతే పకోడీ వేసుకుందాం. ఈ విధంగా వేసుకోవాలి. చిన్న చిన్నవి అయితే బాగుంటాయండి పకోడీకి అయితే మిల్ మేకర్స్. మొత్తం కూడా వేసుకుందాం ఇదే విధంగా. చూడండి, ఈ విధంగా వేసుకొని మెల్లగా కలుపుకోవాలండి. ముందుగా స్లోగా కలిపి మొత్తం ఒకసారి కలిపేసుకొని మీ ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకుందామండి. కొద్దిగా కలర్ మారేంత వరకు వేయించుకోవాలి. ఇవైతే మనకు కరకరలాడేటట్టు ఉంటాయండి, బాగుంటాయి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. ఈ విధంగా చేసుకోండి మీరు కూడా. కార్న్ఫ్లోర్కి బదులు మీ దగ్గర వరిపిండి ఉన్నా సరే వేసుకోవచ్చండి, బియ్యం పిండి. కార్న్ఫ్లోర్ లేకపోయినా బియ్యం పిండి కార్న్ఫ్లోర్కి బదులుగా వేసుకోవచ్చు. ఇవైతే వేగిన తర్వాత చూపిస్తానండి. ఇదిగోండి, మనకైతే వేగిపోయింది మిల్ మేకర్ పకోడీ రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఒక ప్లేట్లో తీసుకుందామండి.
మొత్తం కూడా ఒక ప్లేట్లో తీసుకొని ఇంకొంచెం ఉందండి, అది కూడా ఇదే విధంగా వేయించుకోవాలి. ఇది వేగేటప్పుడే మనకి మంచి స్మెల్ వస్తుందండి. స్మెల్ వచ్చిందంటే మనకి వేగిపోయాయని తెలుస్తుందండి. చూడండి, ఈ విధంగా అయితే ఉంటాయండి. ఇవైతే ఒక ప్లేట్లో వేసుకొని ఇంకొంచెం ఉందండి, ఇగుండి, ఇది కూడా అదే విధంగా వేయించుకోవాలి. చూడండి, మనకైతే వేయించుకొని ఉండేవి. చూడండి, ఈ విధంగా ఉంటాయి. ఇప్పుడైతే వీటికి కొద్దిగా ఇగుండి కాజు కొంచెం వేయించి వేసుకుందాం, జీడిపప్పుని. చూడండి, ఇవైతే కొద్దిగా వేయించుకుందాం అండి. కొద్దిగా మరీ ఎక్కువగా వేయించుకోకండి. వేయించి అయితే ఇప్పుడు మనం పకోడీ రెడీ చేసుకున్నాం కదండి, అందులో అయితే ఈ కాజును వేసుకుందాం. ముందుగా ఒక ప్లేట్లో తీసుకుందాం అండి. ఇవి వేయించుకొని కొద్దిగా కలర్ మారితే చాలండి. ఇది ఎక్కువగా ఎక్కువగా వేయించుకోకండి. చూడండి, ఈ విధంగా వేయించుకోవాలండి జీడిపప్పుని. ఇది పక్కన పెట్టేసుకొని ఇందులోనే ఒక 4 పచ్చిమిర్చి అండి. స్టవ్ని పూర్తిగా ఆఫ్ చేసేసుకోండి, చేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చిని కూడా కొద్దిగా వేయించుకొని మనం జీడిపప్పు వేసుకున్నాం కదండి, అందులో మొత్తం కలిపేసుకొని వేసుకుందామండి పకోడీలు. చూడండి, పచ్చిమిర్చి కూడా కొద్దిగా మనకి ఫ్రై అవుతుంది. ఇందులోనే కొద్దిగా కరివేపాకు అండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పచ్చిమిర్చిని కట్ చేయకుండా వేసుకోకండి, మనకి ఆయిల్ మీదకి వచ్చేస్తుంది మొత్తం. మిర్చి పేలిపోయి మన మీదకి వచ్చేస్తుంది. కొంచెం కట్ చేసి వేసుకోండి వేయించేటప్పుడు. ఈ రెండు కూడా వేయించుకొని వేసుకుందామండి. ఇందులో కొద్దిగా వేగితే చాలండి, ఎక్కువ వేగనవసరం లేదు ఇవి. ఇంతే అండి. ఇందులో అయితే మనం తీసుకుందాం. చూడండి, మనం వేయించుకున్న జీడిపప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి అండి, ఇది వేయించుకున్నాం కదా, ఇదైతే పైన వేసుకుందాం. అంతే అండి. జీడిపప్పు అయితే పూర్తిగా ఆప్షనల్ అండి, మీరు దగ్గర ఉంటే వేసుకోండి, బాగుంటుంది. ఇదిగోండి, ఈ విధంగా అయితే చేసుకోండి. మిల్ మేకర్ పకోడీ మనకైతే రెడీ అండి. మంచి టేస్ట్ ఉంటుందండి. ఈ విధంగా చేసుకోండి ఇంట్లో మీ దగ్గర మిల్ మేకర్స్ ఉంటే. కొంచెం మీడియం సైజులో ఉన్నా సరే పర్వాలేదండి, టేస్ట్ అయితే బాగుంటుందండి. సేమ్ మనం పకోడీ తినేటట్టే ఉంటుంది టేస్ట్ అయితే.
ఈ విధంగా చేసుకుని మనం పసుపు కారం కలిపాము కదండి, అటువంటప్పుడు మీ దగ్గర నిమ్మకాయ ఉంటే నిమ్మరసం కూడా కొద్దిగా పిండేసుకోండి, టేస్ట్ బాగుంటుందండి. ఈ విధంగా అయితే మిల్ మేకర్ పకోడీ చేసుకోండి. ఈ మిల్ మేకర్ పకోడీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇదిగోండి, ఈ విధంగా ఉంటాయండి, బాగుంటాయి. ఓకే, బాయ్ అండి.